హలో అండి, కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ కూర ఏం కూరో కామెంట్ చేయండి. ఇది నాటు పుట్టగొడుగులు కాదండి, హైబ్రిడ్ పుట్టగొడుగులు. ఇది అచ్చం నాటు పుట్టగొడుగుల కూరలాగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారా, చిక్కటి గ్రేవీ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఇదొక్క మసాలా వేసుకున్నామంటే కనుక మీరు కూర మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇదే టేస్ట్లో చేసుకుంటారు. చేసుకోకుంటే నన్ను అడగండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పుట్టగొడుగులకు ఉండే పై లేయర్ మొత్తం తీసేసి చాకుతోనైనా తీసుకోవచ్చు, మీరు ఇలాగైనా చేత్తోనైనా తీసుకోవచ్చు. ఇది తీసుకునేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్నారంటే నల్లగా అవ్వకోకుండా ఉంటాయండి. ఇది నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇది వేగే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా అనేది ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అలాగే ఏడెనిమిది దాకా లవంగాలు, చిన్న చెక్క, చిన్న ఇంచు చెక్క వేసుకొని దోరగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకునే కింద మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక సరిగా వేగవు. అందువల్ల హై మీడియం ఫ్లేమ్ పైన వేసుకొని ఇలా దోరగా వేయించుకుందాం. ఇది అనేది మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేసుకుందామండి. గ్రేవీకి సరిపోతుంది ఒక టేబుల్ స్పూన్ అయితే, నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. అలాగే వెల్లుల్లి వెల్లుల్లి ఇవి చిన్నవి కాబట్టి నేను ఎక్కువగా వేసుకున్నాను. చిన్న సైజు అల్లం ముక్క వేసుకునేసి రెండు మీడియం సైజు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నామండి. ఇది సగం మిక్సీ పట్టుకున్న తర్వాత కొత్తిమీర అనేది వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అంతేనండి, మసాలా అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మీరు ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు అనేది వేగిపోయి ఉంటాయి. ఇందులో పసుపు వేసుకొని బాగా కలుపుకునేసి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే మసాలా అనేది ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. అంతే, చాలా మనం మసాలా వేయించుకునే దాన్ని బట్టి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా ముక్కలుగా మీరు ఏ సైజు ముక్కలైనా చేసుకోవచ్చు. నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇందులో ఉండే వాటర్ అనేది బాగా ఇమడాలండి. ఇమిడిన తర్వాత మనము కారం అనేది వేసుకుందాం. కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. చెక్క లవంగా వేసినాం కాబట్టి కారం ఎక్కువగానే ఉంటుంది. నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ వేసినాను. ఇది వేసుకునేసి బాగా కలుపుకుందామండి. దీంట్లో ఎక్కువగా వాటర్ పట్టదు. నేను కొద్దిగానే వాటర్ వేసినాను, ఎందుకంటే ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చపాతీ లేకైనా, పూరీ లేకైనా, పుల్కాలు లేకైనా, రోటీ లేకైనా చాలా బాగుంటుంది. బిర్యానీకైనా, బగారా అన్నానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కారం అంతా కలుపుకునేసి మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది నాటు పుట్టగొడుగుల్లాగానే ఉంటుందండి. దీంట్లో మసాలా అనేది ఇంకొకటి తయారు చేసుకుందాం. జొన్నలు ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకొని ఈ విధంగా పేలాలుగా వేయించుకుందాం. ఇది పేలాలుగా వేయించుకున్న తర్వాత చిన్న గ్లాస్లో కానీ లేదంటే చిన్న రోట్లో కానీ వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇది అనేది పేలాలు బాగా వేగిపోవాలి, మాడిపోకూడదండి. మాడిపోతే చేదు వస్తుంది కూర. ఇలా వేగిపోయినాయి కదా, ఇలా మె ఈ విధంగా తయారు చేసుకొని ఈ పొడిని అనేది జల్లుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకొనేసి స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ కూర ఈ విధంగా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి యూట్యూబ్లో ఈ విధంగా చే చేయలేదనుకుంటున్నాను. ఈ విధంగా ఎవరు చేయలేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.